ఇళ్లల్లోకి వెళ్లాలంటే రహదారి కనిపించదు. ముళ్లపొదలు, పిచ్చి మొక్కలతో కాలనీ మొత్తం నిండిపోయింది. పేదలు లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించుకున్న ఇళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. వందలాది నిర్మాణాలు పునాదులు దగ్గరే నిలిచిపోయాయి. మొండి గోడలు దర్శనమిస్తున్నాయి. విష సర్పాలు సంచారం చేస్తున్నాయి. పేదల ఇంటి కల నిజం చేశామని ప్రగల్భాలు పలికిన ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని మాటలు అవాస్తవాలని ఏలూరు నగరంలోని మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ కాలనీలోని ఇళ్లను చూస్తే అర్థమవుతుంది. మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూలోని ఇళ్లను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు శనివారం పరిశీలించారు. కాలనీలోని ఇళ్లను నివాసమయ్యే యోగ్యంగా రిపీట్ కాలనీలోని ఇళ్లను నివాసయోగ్యంగా లేకుండా చేసిన ఏలూరు ఎమ్మెల్యే, మేయర్, కార్పొరేటర్, కమిషనర్తో పాటు అధికారులపై రెడ్డి అప్పలనాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్యేగా ఆళ్ల నాని ఉన్న సమయంలో రెండు వేల తొమ్మిదిలో ఏడు వేలకే పైగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారని, సొంత ఇంటి కల నెరవేర్చామని గొప్పలకు పోయారన్నారు.
ఇంతమంది ఉంటే రావులేండి.
ఈరోజు ఏలూరు నియోజకవర్గం మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఇదే విధంగా ఇండివిజువల్ ఇల్లు ఇల్లు అయినటువంటి ఇక్కడ మనం ఉన్నాం. ఏలూరు నియోజకవర్గంలో ఒక సీనియర్ మోస్ట్ అయినటువంటి ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి, ఎమ్మెల్సీగా చేసినటువంటి వ్యక్తి, డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆళ్ళ నాని గారు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఆయన కాన్స్టిట్యున్సీ ఎంత డెవలప్మెంట్గా ఎంత ఉరుకులు పరుగులు తీస్తూ ఉందనేది విషయాన్ని ఏలూరు నియోజకవర్గ ప్రజలకి, అధికారులకి, ప్రభుత్వానికి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఇది రెండు వేల తొమ్మిదిలో దాదాపు ఏడు వేల ఇల్లు ఇక్కడ ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మరి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా ఇది పక్కా ఇల్లు నిర్మాణానికి నోచుకోలేదు. ఇల్లు ఉన్న చోట ఏమో రోడ్లు లేదు, మంచినీరు సౌకర్యం లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. ఇల్లు లేని చోట ఏమో అందరూ అట్లా పబ్లిక్ టాయిలెట్స్కి వెళ్ళటానికి రోడ్లును, మందు కొడటానికి రోడ్లును, ఇంకా అసంఘ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తానికి రోడ్లు ఇచ్చారు. శిథిల వ్యవస్థలో ఈ అన్ని హౌసెస్ అన్ని కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఎమ్మెల్యే ఏం చేస్తూ ఉన్నాడు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కానీ, మేయర్ కానీ, మరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానివ్వండి, పబ్లిక్ హెల్త్ వాళ్ళు కానివ్వండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడీ కానివ్వండి, వీళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారు అనేది మాకు ప్రశ్న. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రజలు లక్షలాది రూపాయలు ఇక్కడ పెట్టి కట్టుకుంటే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిర్మాణం చేసి ఇవ్వలేకుండా వాళ్ళ కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు తీసుకొని కాంట్రాక్టర్లు ఊరు వదిలి వెళ్ళిపోయే పరిస్థితిలో, కాంట్రాక్టర్లు లబ్ధిదారుల దగ్గర డబ్బులు దండుకొని వెళ్ళిపోతే దాంట్లో వాటాలు పంచుకుంటానికి మాత్రమే ఎమ్మెల్యేలు, మేయర్లు, నాయకులు, ఆఫీసర్స్ అందరూ ఉన్నారు. కానీ ప్రజల పక్షాన ఎవరు లేరు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ కనబడతా ఉంది. మేము ఎవరిని విమర్శించడానికి కాదు, ప్రజల పక్షాన ప్రజా సమస్యల్ని పరిష్కరించాలి.
రెండు వేల తొమ్మిది ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎండింగ్కి వచ్చాం. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ మరి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు గడిచినప్పుడు కూడా ఇక్కడ ఏమీ కూడా అభివృద్ధి అనేది లేదు. ఓ అభివృద్ధి చేసాం, ఇన్ని వేల ఇల్లు ఇచ్చామనేటువంటి ఓ ప్రచారం చేసుకున్నటువంటి ఎమ్మెల్యేకి కనీసం కళ్ళు తెరిచి ఒకసారి ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయాలని గారు, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల డబ్బులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, నీకు ఇచ్చినటువంటి కమిషన్లు కూడా ఇక్కడే ఉన్నాయి, ఒకసారి ఆలోచన చేసి ఇవన్నీ కూడా ఈ సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాని పక్షంలో తగిన సమయంలో మీకు గుణపాఠం చెప్తానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం.